Hi everyone, welcome back to one more video. ఇంక ఇదైతే ఊరికి వెళ్ళే రోజు లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి పప్పు దినుసులన్నీ నైటే నానబెట్టాను అనమాట. బియ్యము, మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పల్లీలు, జొన్నలు అన్నీ వేసి నానబెట్టాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకొకసారి మళ్ళీ వాష్ చేసి మిక్సీ అయితే పడుతున్నాను చూడండి. మిల్లెట్ దోశ చాలా బాగుంటుంది. మేము కూడా చేసుకుంటాం అనే వాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి లైక్ చేయండి. తిన్న వాళ్ళు ఉంటే టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నేను తిన్నా కాబట్టి చెప్తున్నాను. ఇంకా అందులోకి సాల్ట్ వేసేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టాను అనమాట. బాగా ఉంటుంది అనేసి, అంతా కలుస్తుందని. మార్నింగ్ ఇంకా మా ఆయన త్వరగా వెళ్ళిపోతారనేసి ఆయనకైతే త్వరగా ప్రిపేర్ అయితే చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. పిల్లలైతే ఇంకా లేవది లేవలేదనమాట. వాళ్ళు లేచిన తర్వాత ఇంకా మళ్ళీ మేము ముగ్గురం ఫ్రెష్ అయ్యి మేము తినాలి. ఇంక ఈరోజు ఊరైతే వెళ్ళిపోతున్నానండి. ఇంకా అమ్మ వాళ్ళు వస్తామని చెప్పారు. కొద్దిగా చిన్న షాపింగ్ ఉందనేసి అమ్మ పొద్దున్నే వస్తా అనింది. ఇంకా నాన్న వర్క్ చూసుకొని మధ్యాహ్నం వస్తా వెళ్ళనేసి అమ్మనైతే పంపించాడు. ఇంకా వచ్చిన తర్వాత త్వరగా షాపింగ్ చేయాలనేసి నేను వంట కూడా ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి దోశ వేసి నేను కూడా తినేసాను అనమాట. పిల్లల్ని కూడా ఫ్రెష్ చేయించి నేను ఫ్రెష్ అయ్యి తింటున్నాం చూడండి. ఇంకా పిల్లలకైతే నార్మల్ బట్టలే వేసాను, డైలీ యూజ్వి. ఇంకెందుకంటే మనం షాపింగ్ చేసి వెళ్ళే వరకు వాళ్ళు ఉంచుకోరనమాట. కుచ్చుతుంది డ్రెస్, అది గుచ్చుతుంది అంటారు అనేసి వేయలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం పప్పు, అన్నం, చారు అయితే చేశాను. ఇంకా షాపింగ్ తిరిగేది ఉంటుంది కదా, మళ్ళీ లంచ్ ఎవరు చేస్తారో అప్పుడు మధ్యలో అనేసి ఇప్పుడే ముందుగానే చేసి పెట్టాను. ఇంకా తిన్నది కూడా నేను వీడియో అయితే తీయలేదు, ఇంకా టైం అవుతుంది కదా అనేసి అమ్మ వచ్చింటే తినేసి షాపింగ్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా షాపింగ్ ఎందుకు చేశాను, ఏం చేశాను అన్నది నెక్స్ట్ వీడియో అయితే వ్లాగ్ ఉంటుంది, చూ చూడొచ్చు, అప్పుడు అప్లోడ్ చేస్తానండి. ఇంకా షాపింగ్ అంటే చెప్పడానికి ఏముంది చెప్పండి. ఇంకా లేడీస్ అంటే ఒక తాయన తెగనివ్వరు. షాపింగ్ చేయడం అంటే మనకి చాలా ఇష్టం కదా. మీలో ఎంతమందికి షాపింగ్ చేయడం అంటే ఇష్టమో వాళ్ళకు కామెంట్ చేయండి, మాకు కూడా ఇష్టం అనే వాళ్ళు ఉంటే. ఇంకా షాపింగ్ చేసేసి రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసుకొని ఇంకా టూ థర్టీ త్రీ అయిందనమాట. భోజనం చేసుకునే లోపు నాన్న అయితే వచ్చేసారు. ఇంకా నాన్న కూడా అందరం తినేసి మళ్ళీ షాపింగ్కి వచ్చామన్నమాట నాన్న కోసము. ఇంకా అన్ని బట్టలన్నీ తీసుకునేసరికి సిక్స్ థర్టీ అలా అయింది. ఓ పొద్దున్న మొదలు పెడితే సాయంత్రం అయింది, షాపింగ్ తెగలేదు. ఇంకా నేను అన్నీ ముందే సర్దేసుకున్నాను కాబట్టి షాపింగ్ బట్టలన్నీ కూడా పెట్టేసుకొని ఇంకా ఊరికైతే రెడీ అయ్యాము. పిల్లలకైతే ఏం డ్రెస్ అయితే మార్చలేదండి, ఎందుకంటే నైట్ జర్నీ కదా, మాకు నైన్ ఓ క్లాక్ బస్ అనమాట. నైట్ జర్నీ ఎందుకులే అనేసి బట్టలు అయితే ఏం మార్చలేదు, పాపం అవే వేసుకొని వచ్చారు పిల్లలైతే. ఇంకా మధ్యాహ్నం చేసిన పప్పు మిగిలింటే అన్నం అయితే వండేసి అవే తినేసి బయలుదేరామన్నమాట. ఇంకా ఎయిట్ కావస్తుంది టైం, తిని బయలుదేరాలి, నైన్కి బస్సు. ఇంకా తినేసి ఆటోలో అయితే బయలుదేరాం. మా ఆయన అయితే రావట్లేదు, నేను పిల్లలే వెళ్తున్నాము. ఇంకా అమ్మ నాన్న వచ్చారు కదా ఇద్దరు.
ఇంకా వాళ్ళతో పాటు పంపించాడనమాట. ఇంకా రాకపోయింటే నేను మా ఆయన అందరం కలిసి వెళ్ళే వాళ్ళం. షాపింగ్ ఉంది కదా అనేసి అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. ఇంకా షాపింగ్ బట్టలన్నీ తీసుకొని ఇంకా తినేసి బయలుదేరాం చూడండి. బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. మా ఊరు బస్ అయితే ఇంకా రాలేదు. నైన్ ప్లాట్ఫామ్లో పలుకూరు అనమాట. నైన్ నెంబర్ కాడ మా బస్సు అయితే ఆగుతుంది, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత బస్సు అయితే ఎక్కాలి. ఇంకా ఫ్రీ బస్ అయితే ఫస్ట్ టైం అండి. ఫ్రీ బస్సు వచ్చి కూడా చాలా రోజులు అయింది. నేనైతే ఇంతవరకు ఫ్రీ బస్సులో వెళ్ళలేదు. ఇప్పుడైతే వెళ్తున్నాను, ఫస్ట్ డే అనమాట ఫ్రీ బస్ ఎక్కడము. ఇంకా పాపకి నాకి అమ్మకి టికెట్ అయితే ఏం లేదు. నాన్నకి నాన్న బాబుకి అయితే ఏం తీసుకోలేదులేండి. ఇంకా నాన్నకు ఒక్కటే టికెట్ అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇన్ని రోజులకు ఫ్రీ బస్సులో వెళ్తున్నానని. ఇంకా వచ్చేటప్పుడు అయితే స్నాక్స్ అయితే కొనుక్కున్నాం, గవ్వలు అవి తినుకుంటూ ఇంకా బస్సులో ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాం. నాన్న పాప అయితే అక్కడ కూర్చున్నారు. పాప బాబు నేను అమ్మ అయితే ఇక్కడ పెద్ద సీట్లలో అయితే కూర్చున్నాము. ఇంకా టెన్ థర్టీ అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఫైనల్ ఇంట్లో అయితే చేరుకున్నాం చూడండి. బస్సులో పాపం పిల్లలు నిద్రపోయారు. మా వాడైతే ఏడుస్తున్నాడు. ఇంకా నిద్ర డిస్టర్బ్ అయిందని ఇంకా ఊరు వచ్చేసి దిగురా లేద్దాంరా అంటే లేవకుండా ఏడుస్తున్నాడు. చూడండి పదిన్నర అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఎలాగైనా ఇంటికైతే చేరుకున్నాం నైట్కి అంతా. ఇంకా ప్రశాంతంగా పడుకోవచ్చు అనేసి ఇంకా పిల్లల్ని పడుకోబెడదామంటే వీడు ఏడుస్తూనే ఉన్నాడు. లేదులే నాన్న ఇంకేం కాదులే పడుకో అనేసి వాడిని అయితే పడబెట్టాను చూడండి. నిద్ర డిస్టర్బ్ అయినా ఏడుస్తారు పిల్లలు, ఏంటో ఏమో ఈ పిల్లలు. మీ పిల్లలు కూడా ఇలాగైనా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా షాపింగ్ చేసి చేసి తల అయితే నొస్తుంది. ఇంకా జర్నీ, అందులో నైట్ జర్నీ కదా, అందుకే కొద్దిగా టీ అన్న పెట్టుకుందాం అనేసి వన్ రూమ్లోకి అయితే వెళ్తున్నాను నేను. ఇంకా టీ అయితే పెట్టేసాను చూడండి. సామాన్యంగా అంటే టీ అలవాటు ఉండదు, ఇట్లా తలనొచ్చినప్పుడు కొద్దిగా టైర్డ్ అయినప్పుడు టీ అయితే తాగుతాను. ఇంకా నా కోసం మా అమ్మ కోసం అయితే టీ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇదేనండి దసరా హాలిడేస్కి నేను ఊరికి వచ్చిన వ్లాగ్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. Bye bye. Tea తాగుదురండి అందరూ.